హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో తల్లికి వందనం గురించి రిలీజ్ డేట్ అయితే ప్రకటించారండి మంత్రి. ఈ విషయానికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా మనం డీటెయిల్గా తెలుసుకుందాము. తల్లికి వందనం మరి ఈ పథకము ఏ ఏ తల్లులకు వస్తుంది, ఏ పిల్లలకు మరి ఈ పథకాన్ని ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేయబోతున్నారు, ఈ పథకానికి సంబంధించి మనం ఆ డబ్బులు మన అకౌంట్లో పడాలంటే మనకి ఏ ఏ అర్హతలు ఉండాలి అని వంటి అనేక విషయాలు ఈరోజు నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, అలాగైతేనే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుందన్నమాట. దీంతో పాటుగా మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. తద్వారా మీరు ప్రతి విషయాన్ని కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. దీంతో పాటుగా విషయానికి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఓకే, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సూపర్ సిక్స్ పథకాలు అతి ముఖ్యమైన పథకాల్లో ఒకటిగా ఉంది తల్లికి వందనం పథకం అనమాట. మనకి ఇటు చంద్రబాబు నాయుడు సర్కారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలను ప్రవేశపెడతాము అని చెప్పడం జరిగిందండి. అనుకున్నట్టుగానే మరి పెన్షన్లు పెంచడం, ఫ్రీ గ్యాస్ పథకాన్ని అమలు చేయడం అయితే జరిగింది. ఇంకా మిగిలిన పథకాలు కూడా సూపర్ సిక్స్ పథకాల్లో ఇంకా మిగిలిన పథకాలు కూడా అమలు చేయాల్సి ఉంది. దీంట్లో అతి ముఖ్యమైన పథకం వచ్చేసి మనకి తల్లికి వందనం కూడా అని చెప్పుకోవచ్చండి. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి విద్యార్థికి కూడా, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఒకటి నుంచి పన్నెండవ తరగతి చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా ఏటా పదిహేను వేల రూపాయల అకౌంట్లో వేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. రెండు వేల ఇరవై నాలుగులో మనకి కూటమి ప్రభుత్వము అధికారంలోకి రావడం జరిగింది. అయితే మనకి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డేట్ అయితే ఎట్టకేలకు మనకి మంత్రి అయితే రివీల్ చేశారండి. మరి ఎప్పుడు అనేవి డబ్బులు జమ అవ్వబోతున్నాయి అనేవి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. మనకి క్యాబినెట్లో సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. మంత్రివర్గ సమావేశాలు మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ క్యాబినెట్ మీటింగుల్లో పలు పథకాల అమలుపై కీలకమైన సమావేశాలు అయితే కీలకమైన నిర్మ నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ పథకాలకి ఎప్పుడు అమలు చేయాలి, వీటి యొక్క విధి విధానాలు, అర్హత గల వారిని ఎలా గుర్తించాలి అనే అనేక విషయాలపైన చర్చించి కీలకమైన ప్ర కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. తద్వారా మనకి ఈ తల్లికి వందనం పథకాన్ని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి ఎప్పుడు అమలు చేస్తాము, ఎప్పుడు అమలు చేయాలన్న విషయాన్ని విషయం పైన అప్డేట్ అయితే అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. తల్లికి వందనం పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక కార్యక్రమాల్లో ఒకటి. ఇది సూపర్ సిక్స్ గ్యారంటీ కార్యక్రమాల్లో భాగంగా ఉంది. ఈ పథకం తల్లుల్ని ఆర్థికంగా ప్రోత్సహించి వారి పిల్లలకు విద్యను అందించడమే లక్ష్యంగా రూపొందించబడింది. తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం తల్లికి వందనం పథకం గురించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక డీటెయిల్గా తెలుసుకోండి. ఈ యొక్క పథకం యొక్క ముఖ్య లక్ష్య లక్ష్యం ఏంటంటే ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందిన పిల్లలు విద్యాభ్యాసం కొనసాగించేందుకు సహాయం చేయడం అనమాట. చాలామంది పిల్లలు ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందిన పిల్లలు ఏమవుతుందంటే పాపం వాడి దగ్గరే చదువుకోవడానికి డబ్బులు లేక చదువుని మధ్యలోనే ఆపేయడం జరుగుతుందండి.
దానివల్ల చదువు లేకపోతే చాలా నష్టం కలుగుతుంది. అలాగే పౌరులకి మన దేశంలో ఇవాల్టి బాలలే రేపటి పౌరులు కాబట్టి మన దేశంలో ఉన్న పిల్లలందరికీ కూడా చక్కగా విద్యను అందిస్తే కనుక రేపొద్దున వారి భావి తరాలు అనేవి చాలా బాగుంటాయి. దీంతో పాటుగా రాష్ట్రం అనేది ముందుకెళ్తుందన్న ఉద్దేశంతో ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి విద్యార్థికి, చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు తల్లి యొక్క ఖాతాలోకి వేయడం వల్ల, ఈ విధంగా ప్రోత్సహించడం వల్ల ప్రతి విద్యార్థి కూడా పేదవా పేద కుటుంబాల్లో జన్మించిన ప్రతి పిల్లవాడికి కూడా ఈ చదువుకునే ఒక మంచి అవకాశం కల్పించాలని చెప్పి మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అయితే చేపట్టడం జరిగిందనమాట. ఈ పథకం ద్వారా తల్లుల యొక్క బ్యాంకు ఖాతాకు నేరుగా పదిహేను వేల రూపాయలు జమ చేయబడుతుందండి. మొదటి తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు పిల్లలు చదువుకుంటున్న ఈ పిల్లలకు ఈ పథకం ద్వారా ఈ డబ్బులు అనేవి పదిహేను వేల రూపాయలు అకౌంట్లో పడుతుందన్నమాట. అంటే మనకి ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకునే పిల్లలకి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరబోతుందండి. దీంతో పాటుగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా, చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా, మరి ఇద్దరు ఉన్నా ముగ్గురు ఉన్నా కానీ వారికి ప్రతి పిల్లవాడికి కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేయటం అనేది జరుగుతుందన్నమాట. ఈ పథకం యొక్క ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యా డ్రాప్ అవుట్ రేట్లను తగ్గించడమే ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ అర్హతలు మనకు ఉండాలనే విషయాన్ని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్కు పౌరుడై ఉండాలి. చదువుకునే పిల్లలు ఆంధ్రప్రదేశ్లో చదువుకునే పిల్లలు, అలాగే ఆంధ్రప్రదేశ్ పౌరసత్వం ఉన్న పిల్లలై ఉండాలన్నమాట. కుటుంబ వార్షిక ఆదాయం రెండు లక్షల లోపు ఉండాలి. మీ యొక్క ఆదాయము సంవత్సరానికి రెండు లక్షల లోపు ఉండాలండి. తల్లులు ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఈ పథకానికి అనర్హులు. తల్లులు అయితే గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉన్నట్టయితే ఈ పథకం ద్వారా మీకు డబ్బులు అనేవి రావన్నమాట. దీంతో పాటుగా విద్యార్థులు కనీసం డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి. డెబ్బై ఐదు పర్సెంట్ అనేది హాజరు ఉండాలండి. అంటే పిల్లలు రెగ్యులర్గా స్కూల్కి వెళ్తూ ఉండాలన్నమాట. అలాంటి పిల్లలకి ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకు కూడా ఈ డబ్బుల ద్వారా ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి రావండి. అలాగే మూడు వందల యూనిట్లు కరెంటు కాల్చుకునే వాళ్ళకి రావు. దీంతో పాటుగా మీ కార్డులో ఎవరికైనా ఫోర్ వీలర్ ఉన్నా కానీ, మీ పేరు మీద ఏదైనా కారు కానీ ఏదైనా ఉన్నా కానీ అలాంటి వారికి కూడా రాదండి. దీంతో పాటుగా గవర్నమెంట్ జాబ్ చేసే వారికి కూడా రాదనమాట. మరి ఈ పథకానికి ఎలా అర్హత, ఎలా ద దరఖాస్తు చేసుకోవాలని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక దీనికి సంబంధించి అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చండి. ఆధార్ కార్డు, ఇన్కమ్ సర్టిఫికేటు, అలాగే బ్యాంకు ఖాతా వివరాలు వంటి పత్రాలు అవసరమవుతాయన్నమాట. దీనికి సంబంధించి మనకి అన్నదాత ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వము ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగిందండి.
ఇక తల్లికి వందనం పథకం యొక్క రిలీజ్ డేట్ చూసుకున్నట్టయితే కనుక తాజాగా తల్లికి వందనం స్కీమ్ గురించి మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారు ఒక ప్రకటనలో తెలపడం అయితే జరిగిందనమాట. నిన్న నెల్లూరు జిల్లా కందుకూరులో నిర్వహించిన ఒక కార్యక్రమంలో మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారు తల్లికి వందనం ఈ యొక్క పథకం మే నెలలో తల్లికి వందనం కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని చెప్పి ఆయన తెలపడం జరిగిందండి. బడికి వెళ్ళే ప్రతి స్టూడెంట్కి కూడా ఈ పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు అందిస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. దీంతో పాటుగా డెబ్బై ఐదు శాతం హాజరు ఉంటేనే తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని చెప్పారు. కాబట్టి పిల్లలందరూ క్రమం తప్పకుండా డెబ్బై ఐదు శాతం మీకు అటెండెన్స్ అనేది ఉండేటట్టుగా మెయింటైన్ చేసుకోవాలండి. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందించిన తల్లికి వందనం పథకానికి హాజరు యొక్క నిబంధనను కూడా విధించింది అనమాట. బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేల ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి టీడీపీ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ భాగంలో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా పొందుపరిచిన విషయం అయితే అందరికీ తెలిసిందే అండి. దారిద్ర్యరేఖ దిగువన ఉన్న వారికి ఈ పథకం ద్వారా అమలు అవుతుందని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ జీవో ఇరవై తొమ్మిదిని రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు విద్యార్థులకు ఈ పథకం కింద సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందిస్తామని చెప్పి పేర్కొన్నారు. ఇది పొందాలంటే విద్యార్థి యొక్క హాజరు డెబ్బై ఐదు శాతం ఉండాలనే షరతును కూడా విధించారన్నమాట. అదేవిధంగా ఆధార్ కార్డు అనుసంధానం చేయాలని, అందువల్ల ఆధార్ను ఎన్రోల్ చేసుకోవాలని చెప్పి పేర్కొన్నారు. అంటే మీ పిల్లలకు ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి మీ పిల్లల యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేయించాలండి. ఫింగర్ ప్రింట్స్, ఫోటోగ్రాఫ్స్ ద్వారా ఈ ఆధార్ కార్డు అప్డేట్ అయితే చేస్తారన్నమాట. ఆధార్ కార్డు అప్డేట్ చేయించిన తర్వాత అలాగే తల్లి ఆధార్ కార్డు, పిల్లవాడి ఆధార్ కార్డు కూడా ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి ఉండాలండి. ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయకుండా ఉన్నట్టయితే కనుక మీకు డబ్బులు అయితే అకౌంట్లో పడవన్నమాట. కాబట్టి ఖచ్చితంగా తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఖచ్చితంగా ఈకేవైసీ ప్రాసెస్ చేయించాలన్నమాట. దీంతో పాటుగా తల్లికి వందనం పథకానికి రెండు వేల ఇరవై ఐదుకు అర్హతలు కూడా ఈ విధంగా ఉన్నాయండి. దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్లోనే శాశ్వత నివాసిగా ఉండాలన్నమాట. కుటుంబ వార్షిక ఆదాయం రెండు లక్షలు. ఈ పథకానికి అర్హత తల్లులకు మాత్రమే ఉంటుంది. ప్రతి పిల్లల యొక్క తల్లి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. తల్లి దరఖాస్తు చేసుకునే పిల్లల ప్రథమ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతూ ఉండాలన్నమాట. విద్యార్థులకు కనీసం డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉండాలండి. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ఈ పథకం చాలా ఉపయోగపడుతుందన్నమాట. ఈ పథకానికి అవసరమైన పత్రాలు మరొకసారి చెప్తున్నాను. Aadhaar card xerox, income income certificate xerox, bank వివరాలు, అలాగే మీ యొక్క నివాస ధృవీకరణ పత్రము అంటే అడ్రస్ ప్రూఫ్ కూడా ఉండాలన్నమాట. ఈ పథకం కింద ప్రతి ఒక్క తల్లి యొక్క ఖాతాకు పదిహేను వేల రూపాయలు అయితే డైరెక్ట్గా వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన ఒక వినూత్న పథకం ఈ యొక్క తల్లి తల్లికి వందన పథకం అండి. ఈ పథకం ద్వారా తల్లులు వారి పిల్లల విద్య కోసం ప్రతి సంవత్సరము కూడా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. ఇది ముఖ్యంగా విద్యార్థుల పాఠశాల ఖర్చులను భరించేందుకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ డబ్బుల్ని పిల్లల యొక్క చదువుకి మాత్రమే వినియోగించాలని చెప్పి గవర్నమెంట్ వారైతే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పథకానికి ఎవరైతే అర్హులో వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. మీరు ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ స్కూల్ నుంచి మీకు ఇన్ఫర్మేషన్ ఇంటిమేషన్ అయితే వస్తుందన్నమాట ఎప్పుడు అప్లై చేసుకోవాలని. లేకపోతే మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రానికి వెళ్ళి కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటుగా ఒక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను కూడా తీసుకువెళ్ళాలండి. అప్పుడు మీకు ఈ పథకం ద్వారా అప్లై చేయడం అయితే జరుగుతుందన్నమాట. మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈ పథకానికి డబ్బులు అయితే అకౌంట్లో పడతాయండి. అంటే మనకి మే నెలలో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి జూన్ నుంచి స్కూల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. కాబట్టి స్కూల్స్ ఓపెన్ అయ్యే టైంకి మరి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరైతే ఒకటి నుంచి మరి పన్నెండవ తరగతి ఇంటర్మీడియట్ వరకు చదువుకునే పిల్లలు ఉంటున్నారో వారందరికీ కూడా మనకి మేలో ఎన్రోల్ చేసుకుంటే జూన్ జూలై నెలలో ఈ డబ్బులు అయితే అకౌంట్లో పడే అవకాశం ఉందన్నమాట. కాబట్టి అర్హత గల ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. దీంతో పాటుగా రేషన్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలండి. ఈలోపుగా మనకు కొత్త రేషన్ కార్డులు ఈ నెల రిలీజ్ చేస్తారు కాబట్టి ఇంకా ఎవరికైనా కొత్తగా రేషన్ కార్డు లేకపోతే వెంటనే అప్లై చేసుకోండి. ఈ తల్లికి వందనం పథకానికి రేషన్ కార్డు కూడా మ్యాండేటరీ అనమాట. రేషన్ కార్డు ఎవరికైతే లేదో వారికి కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి రావన్నమాట. కాబట్టి ఎవరికైనా రేషన్ కార్డు ఇన్ కేసు లేని పక్షంలో వాళ్ళు వెంటనే రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుని తర్వాత తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. వీడియోస్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.